రాయ్, నేను లేను కదా అని రెచ్చిపోయి గొడవలకి ఆటికి వెళ్ళకండి. గౌరన్న మాట వినండి.
అలాగే.
రేయ్, మీ వదిన జాగ్రత్తగా చూసుకోండి.
నీకెందుకన్నా మేము ఉన్నాం కదా.
అదిరా అనా.
చెప్తే వెళ్తాడు కదా, లాగేస్తున్నావేంటి?
ఏ రాములు,
ఎం రాములు రా.
పిలవలేదని పేరు చదివాను. క్యాప్ పడతంటే ఉంటా సార్. క్యాప్ పోనండి పోనండి.
పోనీ.
టాటా
ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఇలా వేసి చంపుతారు ఆంధ్ర జనం.
Guru ఏంటి Guru జాలీగా ఉన్నా, జైల్లో ఉన్నావన్న బాధ ఏం లేదా?
ఆ ఎందుకురా బాధ? లవర్ కోసం మర్డర్ చేశానని చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను రోయ్.
రేయ్, ఒక అమ్మాయి కోసం మర్డర్ చేసి జైలుకొచ్చి బంగారు లాంటి జీవితాన్ని పాడు చేసుకోవటం గొప్పతనం కాదురా, పిచ్చితనం.
రాయ్, ప్రేమ గురించి నీకేం తెలుసురా? నా దేవిని ప్రేమించాకే లైఫ్ అంటే ఏంటో, నిజమైన సంతోషం అంటే ఏంటో నేను తెలుసుకున్నాను. మన కోసం ఒక అమ్మాయి ఎదురు చూస్తుంటుందని, తన్ని పెళ్లి చేసుకుని తనతో జీవితాంతం కలిసి ఉంటామన్న ఫీలింగ్ తలుచుకుంటేనే చాలా థ్రిల్గా ఉంటుందిరా. అసలు నన్ను అడిగితే దొంగతనం చేసిన వాళ్ళని, మర్డర్ చేసిన వాళ్ళు మాత్రమే కాదురా, ప్రేమించడం తెలియని వాళ్ళని కూడా లోపలేసేయాలి.
Guru యాభై ఇచ్చి బీరు కొట్టామా, వంద ఇచ్చి ఫిగర్ దగ్గరికి వెళ్ళామన్నట్టు ఉండాలి. అది వదిలేసి ఏదేదో మాట్లాడతాంటి Guru.
Guru, నిన్ను చూడటానికి దేవి అని ఎవరో అమ్మాయి వచ్చింది.
దేవియా? ఏమన్నా యాభైకి వందకి ఫిగర్ అన్నావే, వాళ్ళెవరు ఇక్కడికి రారా. నా దేవి వచ్చింది చూడు, ఇది ఇదిరా లవ్ అంటే యాదవరే. నమస్తే కాకా. నమస్కారం సార్. దేవి ఎక్కడ సార్? కంప్యూటరా? సూపర్గా ఉన్నా కంప్యూటరు. నేను చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా? ఎలా ఉన్నా?
బాగున్నాను Guru.
అవును, మన దోస్తులందరూ ఎలా ఉన్నారు? గౌరన్న బాగున్నాడా?
అందరూ బాగున్నారు. నువ్వెలా ఉన్నావు?
నేను బ్రహ్మాండంగా ఉన్నాను కంప్యూటరు. నా మనసులో నువ్వు ఉన్నావు కాబట్టి చాలా సంతోషంగా ఉన్నాను.
నాకు తెలుసు Guru, నీకు ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను.
చెప్పు కంప్యూటరు.
కోర్టు కేసు నేనే గెలిచాను. ఆస్తి మొత్తం నాకే వచ్చింది. దీని అంతటికి నువ్వే కారణం.
కంప్యూటరు, నువ్వే గెలుస్తావని చెప్పానా? ఈ Guru చేసాడంటే ఎప్పుడు గెలిపే. చూసావా?
మనీ ట్రాన్స్ఫర్ అవ్వడానికి కొంచెం లేట్ అయింది. నీ పేర్లో కూడా పది లక్షలు డిపాజిట్ చేశాను.
పది లక్షలా నా పేరు మీద? <laughs> నేను రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత మన ఇద్దరం పెళ్లి చేసుకుని ఒకటవుతాం కదా, మరి ఇంక నా పేరు మీద డబ్బు ఎందుకు?
అది
చైలా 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 చెలియ నోట్లో చక్కెర పోయిరా. రేయ్ ఏంట్రా అందరు దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
ఎప్పుడు ఆలోచించాను బుర్రకి పదును పెడుతున్నా.
అవునారా, ఆలోచించమని చెప్పావా?
చెప్పాడా? ఎవడైనా ఒక అబ్బాయి అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనే కదా చెప్తాడు. వసే నేను నిన్ను ప్రేమించేలా చేస్తానే ఛాలెంజ్ కూడా చేసి వచ్చాడు.
అని చెప్పాడా? ఓకే, ప్రాబ్లం పెద్దదైనా గానీ పరిష్కారానికి నా దగ్గర మూడున్నర మార్గాలు ఉన్నాయి.
మూడు మార్గాలు మాకు తెలుసు, ఆరేంటో చెప్పాడు.
నువ్వు మెక్కరా. అందంగా లేని అమ్మాయి అందంగా ఉన్న అబ్బాయిని ప్రేమిస్తుంది.
దేవి నాలా అందంగా ఉందే.
ఏడ్చేవలే. డబ్బు లేని అమ్మాయి డబ్బున్న అబ్బాయిని ప్రేమిస్తుంది.
డబ్బుందే నాలాగా?
తెలుస్తూనే ఉంది. తెలివి లేని అమ్మాయి తెలివి ఉన్న అబ్బాయిని ప్రేమిస్తుంది.
తెలివి ఉంది నాలాగా?
ఎక్కడ్రా ఈ మూడు ఉన్న దేవి మన గురువుని ప్రేమించకపోవడానికి గల కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
అవేవి మనోడి దగ్గర లేవు కాబట్టి.
దేవి మనోని ప్రేమించాలంటే నా దగ్గర ఐడియా ఉంది.
ఏంట్రా అది?
ఏమి లేదు, పొద్దున్నే నువ్వు లేచి కిరాణా షాప్కి వెళ్ళి ఓ పావు కేజీ శనగపప్పు ఓ బెల్లం ముక్క కొనుక్కొని మన భూత వైద్యుడు భూతరాజు దగ్గరికి వెళ్ళి నీ సమస్య మొత్తం చెప్తావు. అప్పుడు వాడు గుడ్డు నీ చేతిలో ఎడతాడు.
అది తెచ్చి నీకు ఇస్తే ఆమ్లెట్ వేస్తావా?
అబ్బా, ఇది మామూలు గుడ్డు కాదురా, కాదు, జుట్టొచ్చిన గుడ్డు.
ఉడకబెట్టిన గుడ్డ
ఇది మంత్రించిన గుడ్డురా. Thank you. ఈ గుడ్డు తీసుకెళ్లి నువ్వు దేవికి టచ్ చేసావంటే ఇక దేవి నీతో
గ్యారంటీగా
ఇక ప్రాబ్లం సాల్వ్డ్. అదంట్రా.
ఏయ్, వాడు వస్తున్నాడు, కారు ఆపు, కారు ఆపు.
చూడు, మర్యాదగా గురువుని ప్రేమించు. చూడ్నీకి మంచోడు కనిపిస్తాడు గాని గానిగిన కోపం వచ్చిందా
ఏం చేస్తాడు? చంపేస్తాడా?
Guru ప్రేమించిన అమ్మాయిని చంపేటంత పిచ్చోడేం కాదు. గుడ్డులో యాసిడ్ పోసి మొహం మీద కొడతాడు గంతే. తాజా గులాబీలాగున్న నీ ముఖం వాడిపోయిన గులాబీలా కమిలిపోద్ది.
డ్రైవర్, బండి రివర్స్ చెయ్యి.
డాక్టర్, దేవికి ఏమైంది డాక్టర్? మొహానికి మాస్క్ పెట్టారు, ఏమన్నా రిస్కా?
అమ్మమ్మ, ఏం తిట్లు తిడుతుంది నోరా, అది పెద్ద ఎంసీహెచ్. ఆమెకు మాస్క్ పెట్టకపోయింటే నా హాస్పిటల్లో నేనే పేషెంట్ గా చేరి నేనే పడుకుని నేనే ఆపరేషన్ చేసుకుని చచ్చిపోయి ఉండేవాడిని.
ఓహో, మీరు ఎవరికైనా ఆపరేషన్ చేస్తే వాళ్ళు ఉష్కా?
నువ్వు వచ్చి పడుకుని చూడు, కోసి చూపిస్తా.
అమ్మో, నన్ను వద్దండి, కావాలంటే వాడిని కోయండి, నాకు బతుకు మీద ఆశ ఉంది. వాడు ఒక్కటి తినే తిండితో పది కుటుంబాలు బతుకుతాయి.
ఉండండి రా. డాక్టర్, దేవికి ఏమైంది?
అవును, వీళ్ళకి లేని టెన్షన్ నీకెందుకు? తను నీకేమవుతుంది?
అబ్బా, మీ చేతుల నుంచి బయటపడితే వీడికి పెళ్ళమైద్ది.
ఓకే, అయితే పని చేయండి, స్ట్రైట్ గా వెళ్ళి కౌంటర్ లో పదివేలు డిపాజిట్ చేయండి.
రండిరా. ఓకే. రే నువ్వేం టెన్షన్ పడకరా, ఐదు నిమిషాలు పదివేలు.
Don't worry.
Hello, నువ్వేనా పేషెంట్ కాబోయే భర్తవి? అయ్యా సిగ్గుపడింది చాలు, వచ్చి డ్రెస్ ఇప్పు.
నేనెందుకు ఇప్పాలి?
నీ డ్రెస్ కాదు నాయనా, పేషెంట్ డ్రెస్. చాలు చాలేరా, ఇంకా ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినాయో ఏంటో. ఒరే పాపి, ఇలా చేశావేంట్రా? కృష్ణ కాపాడు, కృష్ణ కృష్ణ.
నేనే కృష్ణ. ఎవరు నన్ను పిలిచింది?
డాక్టర్, నేనే డాక్టర్.
ఓ, ఏం కావాలి? ఏం చేసావయ్యా?
సారీ డాక్టర్, నా లవర్ అనుకున్నాను.
అయితే నర్సుకోని లాగేసావా? Very good, very good.
అందుకేగా సారీ చెప్పాను.
Very bad, very bad.
Doctor, నా డ్రెస్.
సిస్టర్ చెల్లి తప్పైపోయింది, సారీ తల్లి.
ఇప్పుడు ఆ సారీ చెప్పేది.
వెళ్ళిపోతుందనే.
మీ ఇల్లు ఎక్కడండి?
ఏమిటి వీళ్ళ గొడవ?
ఇదిగోండి డాక్టర్ గారు పదివేలు కష్టపడి తెచ్చాం, ట్రీట్మెంట్ చేసేయండి.
నలుగురు నలభై పర్సులా?
ఐదు నిమిషాలు అంతకన్నా ఎక్కువ మామూలు కాదండి.
మీ ఆపరేషన్ లెక్క అనుకున్నా, మా ఆపరేషన్ అంటే బహుత్ ముష్కిల్ అయ్యాయి.
అది అక్కడ పెట్టు.
ఓ సారీ.
ఓకేనా డాక్టర్, ట్రీట్మెంట్ మొదలు పెట్టండి సార్.
పరుసులు చాలానే ఉన్నాయి, డబ్బులే తక్కువగా ఉన్నట్టున్నాయే.
నాని ఉసుకో.
అవును, మనం మామూలుగానే మాట్లాడుకుంటున్నాం కదా, వీడికింత ఎమోషన్ ఎందుకురా?
మా వాడికి మోషన్ కానప్పుడల్లా ఇలా ఎమోషన్ అవుతాడా?
ఇగో డాక్టర్ గారు డబ్బులు, ట్రీట్మెంట్ మొదలు పెట్టండి.
ఇది పర్సు, ఇవి డబ్బులు,
ట్రీట్మెంట్.
అవును, ఈ పర్సు నేను ఎక్కడో చూసినట్టుంది.
బాగా చూసినావా? బాగా. ఒరే నాని ఉసుకో.
డాక్టర్, పర్సు చూడలేదు, పర్సు చూడలేదు. Patient get out.
అలాగే రండి,
get out, get out.
Excuse me, మీరు ఒక్కళ్ళే ఎంబీబీఎస్ అనుకుంటున్నారా?
yes. మరి
శంకర్ దాదా కూడా ఎంబీబీఎస్.
ఈ మందు నిన్ను నమ్మి ఒక్క లేడీ నర్సును కూడా లోపలికి పంపించలేను. ఇదిగో ఈ మందు ప్రతి అరగంటకి నువ్వే నీకు కాబోయే భార్యకి ఇవ్వు.
అది
ఎంజాయ్.